హాయ్ అండి, welcome back to Sweet and Smart channel. నా పేరు శిరీష. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? సో నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి Mona Lisa beads, purple colour Mona Lisa బీడ్స్తో ఈరోజు కొంచెం షార్ట్ నెక్లెస్ లాగా చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ దానికి ముందు దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే కనుక ఇవి ఓవల్ షేప్లో ఉండే మొనాలిసా బీడ్స్ అనమాట. కొంచెం స్మాల్ సైజ్ ఉంటాయి. సో ఇవి తీసుకున్నాను ఒక లైన్. నెక్స్ట్ వచ్చేసి ఈ బీడ్స్, గోల్డ్ బీడ్స్ అనమాట. ఇది కూడా 10 గ్రామ్స్ వైజ్ ఇస్తారు. ఇవి హుక్ అండ్ రింగ్. అలాగే ఈ స్మాల్ బీడ్స్ అనమాట, క్రిస్టల్ లాగా ఉంటాయి, కటింగ్స్ ఉంటుంది. సో ఇవి గోల్డ్ బీడ్స్ ఇవి కూడా. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది పెండెంట్ అనమాట. ఈ మొనాలిసా బీడ్స్తోనే నేను ఇలా హ్యాంగింగ్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను ఎలా చేయాలనేది. సో అది నేను వేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చక్రీస్ అంటారు. సో ఇలాగా చక్రాల్లాగా ఉంటాయన్నమాట, చక్రీ అంటారు దీన్ని. సో ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నైలాన్ థ్రెడ్, సీజర్. ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక మీ దగ్గర ఏ నీడలు ఉంటే ఆ నీడలు తీసుకోండి. దీనికి నేను 2 లైన్స్ నైలాన్ థ్రెడ్ ఎక్కించాను అనమాట. అలాగే ముడి కూడా వేశాను. సో ఇప్పుడైతే కనుక మనము ఈ రింగ్ అండ్ హుక్ ఉంది కదా, ఈ రింగ్కి మనము నీడలు అనేది ఎక్కించాలి. సో ఇలాగా చిన్నగా ముడి వేసేసి ఈ రెండు లైన్ల మధ్యలో నుంచి నీడలు అనేది తీయాలన్నమాట. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదా పర్పల్, వంకాయ పూత కలరు. శారీస్ అనద్దు, బీడ్స్ అనద్దు, డ్రెస్సెస్ అనద్దు, అన్నిటికీ కొంచెం పర్పలే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో అందుకని నేను కూడా ఈరోజు పర్పల్ చూద్దామనేసి, ఇది డార్క్ పర్పల్ అనమాట. సో ఇప్పుడు ఈ బీడ్స్ అనేది ఎక్కిచ్చేసుకుందాము. 3 4 4 బీడ్స్ ఎక్కించాను. సో తర్వాత ఇంకా 2 ఎక్కిస్తాను. సో మనకు కావాలనుకుంటే మనము మన శారీస్కి మన దగ్గర కలర్స్ ఏ ఉన్నాయో ఆ శారీస్ తీసుకొని పోయి బీడ్స్ కూడా అలా తెచ్చుకోవచ్చు. సో ఇప్పుడైతే కనుక నేను 6 బీడ్స్ ఎక్కించాను అనమాట. తర్వాత వచ్చేసి ఈ చక్రి ఒకటి రింగ్ అనేది ఎక్కించాలన్నమాట. తర్వాత ఒక క్రిస్టల్, తర్వాత ఒకటి ఇది చక్రి. ఈ చక్రి అంటే ఇస్తారండి షాప్లో, ఇమిటేషన్ జ్యువెలరీ షాప్లో అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే మరి నెక్స్ట్ నేను బీడ్స్ వేసేస్తున్నాను. 2 3. మనకి లెంత్ కావాలంటే లెంత్ చేసుకోవచ్చు, షార్ట్ కావాలంటే షార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు మీడియం లెంత్ చేస్తున్నాను. సరే, ఇప్పుడు 5 బీడ్స్ ఎక్కించుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే 6 ఎక్కించుకున్నాను. తర్వాత చక్రి వేసి బీడ్ వేసాను. అలాగే ఇంకొక చక్రి 5 బీడ్స్ వేసాను అనమాట. మరి ఒక చక్రి వేసుకోవాలి. ఒక గోల్డ్ బీడ్ వేసేసి మరి ఒక చక్రి, తర్వాత మరి 5 బీడ్స్ ఎక్కించుకోవాలి.
మన దగ్గర కలర్స్ ఏ శారీస్ ఉంటే ఆ శారీస్కి మనం ఇలా చేసేసుకుంటే మనకి మ్యాచింగ్ అనేది మనం ఎక్కడ వెతుక్కోకుండా మనకి నచ్చినట్టుగా మనం కస్టమైజ్ మేమే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మరి ఒక 5 వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చక్రీ వేసేసి ఇలాగే మనము 3 సెట్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా చేసుకున్నాను కదా, దీని తర్వాత మరి ఒక 5 వేసుకోవాలి. వేసుకున్నాక చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. సో ఇప్పుడు ఇవి ఎక్కిచ్చేసాను కదా 5 బీడ్స్. తర్వాత వచ్చేసి ఈ బీడ్స్ అనమాట, గోల్డ్ బీడ్. ఇవి కొంచెం టెక్స్చర్ అనేది ఇలాగా ఉంటుందన్నమాట. సో ఈ బీడ్స్ తీసుకున్నాను, కొంచెం లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. సో మరి ఒకటి మొనాలిసా బీడ్. అలాగే ఈ షేప్ అనేది చూసుకోవాలి ఎలా వేస్తున్నామని చెప్పేసి. సో మరి ఒకటి ఆల్టర్నేట్గా వేసుకోవాలన్నమాట. 3 వేసాను. సో ఈ 3 అయిపోయాక ఈ పెండెంట్ అనేది వేసేస్తాను అనమాట. సో ఇప్పుడు ఈ 3 బీడ్స్ వేసాం కదా, ఇప్పుడు ఈ పెండెంట్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ పెండెంట్ని దారంలో నుంచి తీయాలి. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు ఎలా వేసామో సేమ్ ఇదే విధంగా మరి మనము అవుట్వర్డ్ డైరెక్షన్లో ఇప్పుడు ఇలా వేసాం కదా ఇంతకుముందు, ఇప్పుడు ఇలా వేసుకోవాలన్నమాట బీడ్ అనేది. సో ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో సేమ్ ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మరి ఒక మొనాలిసా బీడ్, మరి ఒకటి ఈ గోల్డ్ బీడ్. ఇలాగే మొత్తము ఇటువైపు ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. సో ఇప్పుడు ఇటువైపు కూడా ఇలాగే చేసుకున్నాం అనమాట. సో ఇలా ఉంటుంది ఫైనల్ లుక్ అయితే. సో ఇప్పుడు ఫినిషింగ్ కదా, ఇప్పుడు సో మనము ఈ హుక్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ నీడల్ని ఈ హుక్లోకి దూర్చేసి దీన్ని ఇలాగా 3 టైమ్స్ చుట్టేయాలన్నమాట. చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే గిన నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. సో ఇలా 3 టైమ్స్ అయిపోయాక ఈ నీడల్ అనేది ఈ రింగ్లో నుంచి అలాగే ఈ దారంలో నుంచి ఇలాగ టైట్గా చేసేసుకోండి. ఇలాగ 2 టైమ్స్ మరి ఇంకొక 2 టైమ్స్ చేసేసుకోండి. మీకు ముడి అనేది టైట్గా ఉంటుందన్నమాట. ఇంకొకసారి చేసేసుకుంటే టైట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు ఫినిష్ అయిపోతుంది అనమాట మన చైన్ అయితే. సో ఇప్పుడు మనము కట్ చేసుకుందాము.
సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో చూడండి ఈ వీడియో ఎలా ఉందో, బాగుంది కదా. సో ఇలా సింపుల్గా మనము ఇంట్లోనే తక్కువ ఖర్చుతో రెడీ చేసుకోవచ్చు. మనకి ఇష్టం వచ్చినట్టుగా మనకి ఇష్టం వచ్చినట్టు డిజైన్స్ చేసుకోవచ్చు అనమాట. మనం చేసిండేది వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉండదు. సో ఇలాగా మనము తక్కువ బడ్జెట్లో చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టినప్పుడు వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ తెలుస్తుంది అనమాట.